మనం
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. ఈరోజు మీకు ఎండు రొయ్యలు తెలగపిండి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి.
చూస్తాడు ఎక్కడి తప్పించుకుంటాగా, ఎక్కడి తప్పించుకుంటాగా మళ్ళీ స్మాల్ సేమ్ మెథడ్ ఇక్కడైతే కూడా పడుతుంది.
ఫ్రెండ్స్, మేమైతే 200 గ్రాములు తెలగపిండి తీసుకున్నామండి. మీరు ఇంకా క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి మనం పదార్థాలు ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. మేము 200 గ్రాములు తీసుకున్నాం కాబట్టి దానికి సరిపడా పదార్థాలు చూపిస్తున్నామండి. ఇంకోటి తెలగపిండి అండి.
సో వీడేం చెప్తున్నాడంటే నేను ఈ షాప్ ఎందుకంటే నేను ఈ జాబ్ చాలా చాలా బోర్ అయిపోయాను అంటాడు.
ఎండు రొయ్యలు శుభ్రంగా వాష్ చేసేసుకుని ఒక బౌల్లో వేసుకొని పెట్టుకున్నామండి.
కానీ వీడు చెప్తాడంటే ఇప్పుడు ఒక డీల్ చేసుకుందాం, సో ఆ డీల్ చేసిన తర్వాత అంటే నేను ఒక ఛాలెంజ్ పెడతాం, ఆ ఛాలెంజ్ కనుక నువ్వు ఎలిమినేట్ అయిపోతే కంప్లీట్ చేస్తే నీకు ఒక గిఫ్ట్ ఇస్తా అని చెప్పి చెప్పాడు.
ఒక 10 వరకు వెల్లుల్లిపాయలండి ఇలా ఒలిచేసేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఒక 7 పచ్చిమిర్చిని కట్ చేసేసుకున్నామండి. ఒక చిన్న ఆనియన్ని ఇలాగ పొడుగ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
సో నేను ఆ డీల్ గిఫ్ట్ ఇస్తా అంటారు.
ఇప్పుడు
సో అది మెసేజ్ ఇస్తా అంటాడు. సో రెడీ అయినప్పుడు చెప్పమంటారు.
ఎండు రొయ్యలు తెలగపిండి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి.
సో దాన్ని కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మొదటి షాప్
ఫ్రెండ్స్, మేము స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద కడాయి పెట్టేశానండి.
మనమైతే కంప్లీట్ చేద్దాం ఛాలెంజ్.
దాంట్లోకి సరిపడా వాటర్ వేసుకోవాలండి.
ఏదో బుక్ ఇచ్చాడు నాకు. నేనైతే చాలా హ్యాపీగా బుక్ ఇచ్చాడు. దానిలో ఆ బాక్స్ కూడా ఓపెన్ చేయాలి, ఎందుకంటే ఆ రెండు మన దగ్గర ఉన్నాయి కాబట్టి.
ఫ్రెండ్స్, ఈ వాటర్లోకి ఒక స్పూను పసుపు అండి వేసుకోవాలి.
ఓకే, సో రెడ్ హార్స్ ని పెట్టేద్దాం. ఇంకోటి ఒక్కటి గైస్, ఇంకో ఒక్కటి ఉంది. ఇప్పుడే ఈ పాటికి మా అమ్మాయి వచ్చేద్దాం.
కొద్దిగా కారం వేసుకోవాలండి, కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుందండి.
చూస్తాడు
ఇప్పుడు ఉప్పు సరిపడా వేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్.
దేవుడా ఇంకా ఒకటి దాకా ఉంది.
ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, ఎక్కువ వేసుకోకండి
కేసు
ఫ్రెండ్స్. ఇప్పుడు దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకోవాలండి.
ఇప్పుడు అమ్మాయి కాపాడాలని ఛాలెంజ్ వచ్చేసింది. ఈ అమ్మాయి మాత్రం నా మాట అసలు వినట్లేదు.
వేసేసుకున్న తర్వాత
మనమైతే దీనైతే ఓపెన్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని వాటర్ అంతా మరగాలి ఫ్రెండ్స్.
ఓకే, ట్రావెల్ అయితే ఇచ్చాడు.
ఆ మరిగినప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉడుకుతాయండి.
ఒక్కరిని కాపాడేదాన్ని. సో ఈరోజు హ్యాపీగా వీకెండ్ పడుకోవచ్చు నిజంగా.
నేను మరిగినప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మూత తీసి చూస్తున్నానండి, వాటర్ మరుగుతుందండి. మనం ఉప్పు కారం అవి వేసుకున్నాం కదా, సరిపోయిందో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకున్న తర్వాత మాకైతే సరిపోయిందండి. ఇప్పుడు మేము తెలగపిండి ఇందులో వేసేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇంత కష్టంగా
తెలగపిండి వేసిన తర్వాత ఎక్కువ టైం పట్టదండి, చక్కగా సింపుల్గా అయిపోతుందండి.
మళ్ళీ పైకి
కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
అయిపోయింది.
మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ మంట పెట్టినా మాడిపోతుందండి.
ఓకే, ఆ కీ
ఇలా కలిపేసుకున్న తర్వాత మూత వేసేసుకొని ఒక 10 మినిట్స్ మనం ఉంచుకుందామండి. 10 నిమిషాల తర్వాత నేను చూపిస్తానండి ఫ్రెండ్స్. చూడండి, దగ్గర పడిపోయిందండి. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి,
ఓకే, ఇక్కడ చెట్టు ఉంది.
దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానండి. ఒక స్పూను జీలకర్ర అండి, 4 వెల్లుల్లి రెమ్మలు దంచుకొని పెట్టుకోవాలి, కొంచెం కరివేపాకు, 3 ఎండుమిర్చిని ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మీకు ముందుగా చూపించాను కదండి, ఎండు రొయ్యలు శుభ్రం చేసుకున్నా కదా, అవి తాలింపులో వేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, తాలింపు వేసుకోవడానికి గిన్నె పెట్టేసుకుందామండి. దాంట్లోకి మనం ఆయిల్ వేసుకోవాలండి.
మనకి ఎక్కడెక్కడన్నా రెసిస్టెన్స్ ఉందా? నా క్లాస్ సెక్షన్లో ఉంటుంది.
ఫ్రెండ్స్, మేము 3 స్పూన్లు వేసుకున్నానండి.
Hello guys, welcome to
friends, oil వేడైందండి.
కాబట్టి ఒక ఫ్రీ ఫైర్
ఆయిల్లోకి మనం ముందుగా ఎండు రొయ్యల్ని వేసేసుకున్నానండి. ఫస్ట్ శుభ్రం చేసుకున్నాం కదా, ఇది కొంచెం వేగాలండి. ఫ్రెండ్స్, రొయ్యలు వేగిపోయాయి కదండి, అందులోనే మనం తాలింపు అనేది వేసేసుకోవాలండి. కొంచెం వెల్లుల్లి వేగిన తర్వాత మనం మిగిలిన జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని తాలింపు అనేది బాగా వేగాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చాలా ఆరోగ్యానికి మంచిదండి. బాలింతరాలు కూడా పెట్టచ్చండి. బాలింతరాలకి ఎండు రొయ్యలు లేకోకుండా మామూలుగా తాలింపు పెట్టి వేసుకోవచ్చండి. చాలా హెల్త్కి మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తాలింపు వేగిపోయిందండి. అందులోకి మనం ఫస్ట్ తయారు చేసుకున్న తెల్లపిండి ఉంది కదండి, అది తాలింపులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఫ్రెండ్స్, వేసేసుకున్న తర్వాత ఇలాగ మేము చూపిస్తున్నట్టుగా పైకి కిందకి కలుపుకోవాలండి.
ఓ పైకి రే అందరూ
అడుగున తాలింపు అంతా అందులో కలవడం కోసం కలిపేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం పక్కన పెట్టేసుకుందామండి.
అరే కూర్చోరా, ఏంట్రా ఇక్కడ కాపర్ వైర్ కావాలి guys, copper wire ఇక్కడ చూసారు కదా, రాడ్
friends, స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత గిన్నె పక్కన పెట్టేసామండి. ఎండు రొయ్యలు తెలగపిండి కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
కాపర్ వైర్ ఎక్కడ ఉందో మనం వెతుక్కోవాలి.
మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనమైతే కాపర్ వైర్ కావాలి మనకు వచ్చేసి. చలో ముందుగా ట్రై అయితే కాయిన్స్ కదా.
Thank you friends.